హాయ్ అండి, welcome to Aruna kitchen and tips. ఈరోజు నేను మూలా నక్షత్రం రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తున్నా. ఎక్కువసేపు ఉన్నా సరే గట్టి పడకుండా జ్యూసీగా ఉంటుంది ఇలా చేస్తే. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి పావు కప్పు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకుని అందులో యాడ్ చేసుకోండి. ఒక కప్పు బియ్యానికి రెండున్నర కప్పుల నీటి కొలతలో నీటిని యాడ్ చేసుకోండి. ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పుల నీటిని కూడా యాడ్ చేసి మూత పెట్టి ఉడికించుకోండి. ఒక పది నిమిషాలకి మనకి అన్నం రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన అన్నాన్ని ఒక బౌల్లోకి తీసి మెత్తగా స్మాష్ చేసుకోండి. మెతుకు అనేది అస్సలు ఉండకూడదు, అంత మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా అన్నం మొత్తాన్ని మెత్తగా స్మాష్ చేసుకున్నాక దీనిలో ఏ కప్పుతో అయితే మనం బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో పాలని కూడా యాడ్ చేసుకోండి. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు పాలు వేసి అలాగే మరొక కప్పు పెరుగుని కూడా యాడ్ చేసుకోండి. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు పాలు, మరొక కప్పు పెరుగు యాడ్ చేసి ఆ పాలు పెరుగు మిశ్రమం అన్నం మొత్తానికి పట్టేలా కలియ తిప్పుకోండి. ఇలా అన్నం మొత్తాన్ని కలుపుకున్నాక దీనిలోనే మీ రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఉప్పుని వేశాక మరొకసారి మొత్తాన్ని కలియ తిప్పి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా చాప్ చేసిన అల్లం ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసి ఎర్రగా వేయించుకోండి. అల్లం పచ్చిమిర్చి పచ్చివాసన పోయి ఎర్రగా వేగాక దీనిలోనే పోపు దినుసులు యాడ్ చేసుకోండి. పోపు దినుసుల్లోని ఆవాలు చిటపటమన్నాక ఇందులో ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర అలాగే మరొక టీ స్పూన్ దాకా మిరియాలు వేసి ఒక నాలుగైదు ఎండుమిర్చి యాడ్ చేసి అలాగే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. ఇవన్నీ వేశాక ఈ మిశ్రమాన్ని ఒకసారి కలియతిప్పి ఇందులో ఒక రెండు మూడు రెబ్బల కరేపాకుని కూడా యాడ్ చేసుకోండి. కరేపాకుని వేశాక ఒకసారి మొత్తాన్ని కలియతిప్పి స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నం మిశ్రమంలో ఈ పోపు దినుసులని యాడ్ చేసుకోండి. ఇలా అన్నంలో పోపుని వేశాక అన్నం మొత్తాన్ని ఒకసారి కలియతిప్పి అన్నానికి మొత్తానికి పట్టేలా ఈ మిశ్రమాన్ని మిక్స్ చేసుకోండి.
ఇలా రెడీ చేసుకున్న దద్దోజనాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వింగ్ చేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా అలాగే ఎక్కడా మెతుకు లేకుండా క్రీమీగా ఉంటుంది. ఇలా బౌల్లోకి తీసిన దద్దోజనాన్ని అమ్మవారికి నివేదించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.